లేడీ ఆఫీసర్ గట్టిగా అరుస్తున్నారు మేడం.
లోపలికి ఉండండి, ఓకేనా? ఇన్నిసార్లు లోపలికి ఉండండి, లోపలికి ఉంటారు, ఏది ఉండదు, ఓకేనా? మీరు ఏంటండి రిపోర్టరా? ఏది మీది?
బిజెపి టీంతో ఉన్నాము, వాళ్ళతో మాట్లాడి ప్రయత్నం చేద్దాం. సో మాకు కూడా కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, అడగమంటే అడుగుతాను. వాళ్ళు ఎందుకు అభ్యర్థిని ఓటేయమంటున్నారు, వాళ్ళ సీరియల్ నెంబర్ అంతా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరు చెప్పి స్టార్ట్ చేయండి.
నా పేరు కంజయ్య, నేను Bharatiya Janata Khammam assembly convener. Bharatiya Janata Party బలపరిచిన విశేష స్పందన ఉంది. అనేక మంది అడిగితే చెప్తా ఉన్నారు, మేము ఈసారి భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి ఓటు వేసామని. వారు ఈ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలవ, ఇంకా మిగతా ఉపాధ్యాయులు కూడా మేము వేదిందంటే పులి సర్వోత్తమరెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత, మొదటి గుర్తు, మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు ఓటు వేసినటువంటి యొక్క ఉపాధ్యాయుల స్పందన అయితే మాత్రం విశేషంగా ఉంది. ఎక్కువ మంది
తపస్కి మీ అభ్యర్థికి సెకండ్ రెండు మీకు ఎవరు పోటీగా ఉన్నారు ఈ జిల్లా, ఈ కాన్స్టిట్యున్సీలో మూడు జిల్లాల పరిధిలో? మీ క్యాండిడేట్
మాకు పోటీ ఎవరు కాదు, గెలిచేది మాత్రం Bharatiya Janata Party బలపరిచినటువంటి సెకండ్ ప్లేస్ మేము ఎట్లా చెప్తాం, మాది మొదటి ప్లేస్ అని మేము, కానీ సెకండ్ ప్లేస్ మేము ఎవరని మేము చెప్పలేము.
second party second place ఎవరు వస్తున్నారు? ఎవరు సోర్స్ మీరు?
అది
ఓకే, నాకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, అడగనా?
గెలుపు మాది, చెప్పండి.
జనరల్గా 100కి 92% బీసీలు ఉన్నారు. ప్రధానమైన పార్టీలు బీసీ మంత్రి చేస్తాం, బీసీ ప్రధానమంత్రి చేస్తాం అంటారు. జనాభా దామాషా బీజేపీ పార్టీ బీసీల కోసమే పుట్టినాం అంటారు. ఎందుకు MLC ఎన్నికలు, రాజ్యసభ ఎన్నికలు పుట్టిన దగ్గర నుంచి ఆధిపత్య కులాలకి ఇచ్చుకుంటూ వస్తుంది బీజేపీ కూడా. మళ్ళీ బీసీ తెలంగాణలో బీసీ ముఖ్యమంత్రిని చేస్తామంటారు. ఎందుకు ఇక్కడ మరి ఖమ్మం, నల్గొండ జిల్లాలకు సంబంధించి బీసీ అభ్యర్థికి ఎందుకు టికెట్లు ఇవ్వలేదు? ఓట్లు కూడా సుమారుగా 20,000 ఓట్లు బీసీలు, 2,300 ఓట్లే రెడ్డి. ఎందుకు ప్రధానమైన పార్టీలు, మీరు అధికార పార్టీ కాబట్టి అడుగుతున్నాను, మీరు ప్రధానమైనటువంటి అనేక సంవత్సరాలు 2-3 దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్నారు. మీరు చోటా మోటా లీడర్లు అయితే నేను అడగను, ఎందుకు కులాలని తొక్కేస్తున్నారు? అట్టడుగు కులాలని ఈ రోజుకి వార్డు నెంబర్ కాని కులాలు ఉన్నాయి. మరి బీజేపీ మాకు ఏదైనా చేస్తారని ఆశ ఉండేది. మీరే 2000 మంది ఓట్లు లేనటువంటి రెడ్డి అభ్యర్థులకు ఎందుకు టికెట్లు ఇస్తున్నారు? ఎటువైపు తీసిపోదాం అనుకుంటున్నారు మీ పార్టీని, బీసీలని?
మా భారతీయ జనతా పార్టీ యొక్క నినాదం బీసీ నినాదం. మా పార్టీ అధికారంలోకి వచ్చినట్టయితే బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పింది, అది 100కి 100% కరెక్ట్. రాబోయే రోజుల్లో ఎక్కువ మందికి బీసీలకి ఉండబోతుంది ఈ పార్టీలో. ఈరోజు రాష్ట్రంలో అత్యధిక జిల్లా అధ్యక్షులను ప్రకటించినటువంటి యొక్క పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ. రాబోయే రోజుల్లో బీసీలకు ప్రథమ ప్రాధాన్యత ఉంటుంది.
మరి ఖమ్మం ఉన్న వరంగల్ జిల్లాలకు సంబంధించి ప్రధాన రాజకీయాన్ని మీ బీజేపీతో సహా ఎందుకు అన్ని రెడ్డి అభ్యర్థులకే టికెట్లు ఇచ్చారు? ఇతర కులాలకి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు అందరూ 92% ఉన్నారు, ఎందుకు లేదు?
ఇతర కులాలకు కూడా అవకాశం ఉంటుంది.
అంటే రాజ్యసభ ఎన్నికలు పుట్టింది ఇదే కథ, ఇదే కథ, ఇదే కథ.
ఇచ్చిన తర్వాత అంటే అది ఎందుకు సరైనది కాదు. ఎందుకు ఇచ్చిన తర్వాత ఎందుకు ఇవ్వలేదు అనేది కాదు, అట్లా కాదండి.
నేను పట్టించుకోను, జనంలో అడుగుతున్నాను.
పార్టీ ఎవరికి ఇవ్వాలి ఏంటి అనేది అధిష్టానం నిర్ణయిస్తూ ఉంది.
మీరు నాకు వ్యక్తిగతంగా తెలిసి ఉండొచ్చులే, కానీ అది కూర్చొని ఛాయ్ తాగుదాం, బిర్యానీ తిందాం.
సార్ దయచేసి అది ఎవరికి ఇవ్వాలా, ఎవరికి ఇస్తే గెలుస్తాం అనేటటువంటిది అవగాహన అధిష్టానాన్ని ఆలోచన చేసి నిర్ణయం చేస్తుంది.
అంటే 2300 ఓట్లు ఉన్న రెడ్లకి ఇస్తే గెలుస్తారని భావించిందా బీజేపీ పార్టీ తపస్సు?
అది దాని గురించి నేను కామెంట్ చేయదలుచుకోలేదు. దయచేసి
20,000 22,000 ఓట్లు ఉన్న బీసీలకి అయితే గెలవరు, 2300 ఓట్లు ఉన్న బీసీలకి అయితే అనుకోని ఉంటుంది, అంతేనా?
అట్లానే లేదు, పార్టీ ఉన్నటువంటి యొక్క ఇది
ఆల్రెడీ ఉపాధ్యాయ ఎమ్మెల్యే మల్కా కొమరయ్య అని అక్కడ నిజామాబాద్, ఆదిలాబాద్ ఉపాధ్యాయులు బీసీలకు ఇచ్చారు.
నిజామాబాద్ ఇక్కడ బీసీలకు కూడా ప్రాధాన్యత ఉంటుంది. ఇప్పుడు కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదకు ఉపాధ్యాయ ఎన్నికల్లో మల్క గారికి బీసీకి ఇవ్వడం జరిగింది.
సో ఇంకేమన్నా మాట్లాడేది ఉందా? ఓకే, బీజేపీ తెలంగాణలో బీసీ ముఖ్యమంత్రి బీసీ సోషల్ ఇంజనీరింగ్ చేస్తామని తెలంగాణ వ్యాప్తంగా ఇదైతే చేస్తారు. సో జర్నలిజం కోణంలో అడిగినా ఉన్న పార్టీలో బీజేపీ బెటర్మెంట్గానే ఉన్నది. 33 జిల్లాలు ఉంటే 33 జిల్లాల అధ్యక్షులు 14, అమిత్ షా గారు 14 జిల్లాలకు బియ్యమని, కానీ 14 జిల్లాలు నాకు కౌంట్ బీసీ జిల్లా అధ్యక్షులు కావాలని చెప్పి షా గారు అంటూ దాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి బాధ్యులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ అన్న దాన్ని అమలు చేస్తున్నారు. సో ఉన్న బెటర్లలో, ఉన్న వాటిలలో గుడ్డిలో మెల్ల చందంగా అయితే కొంత హ్యాపీగానే ఉంది. సో మిగతా రంగాల్లో కూడా జనాభా ప్రకారం దేశవ్యాప్తంగా కుల జనగణన జరగ ఇప్పటికే జరిగింది. జనాభా దామాషా ప్రకారం ఈ దేశంలో 5, 5, 6 వేలు, 7 వేలు కులాలు ఉన్న నేపథ్యంలో భారత రాజ్యాంగం 4 కులాలు చేసింది, ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ. ఈ అటు ముస్లిం మైనార్టీలు అటు ఓసీలో అటు బీసీలో వస్తున్నారు ఉంచండి. సో వీళ్ళ సంబంధించి జనాభా దామాష ప్రకారం ఓసీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా కొన్ని రాష్ట్రాల్లో, ఇటు కమ్మారెడ్డిలో మనం తీసుకున్నప్పుడు తెలంగాణ రాష్ట్రాల్లో క్యాస్టులు ఉన్నారు. అదే దక్షిణ భారతదేశంలో ఎక్కడ పోయినా వాళ్ళు బీసీగా ఉన్నారు. సో ఈ క్రమంలో బీజేపీ, గత బీజేపీ అంటే బీసీ లేకపోతే బీసీ నష్టం చేసేదని ఉండేది, కానీ ఇప్పుడు బీజేపీ అప్డేట్ అయింది, సోషల్ ఇంజనీరింగ్ అయితే చేస్తుందని అయితే చెప్పదు. ఎందుకంటే 14 జిల్లాలు ఇప్పటికే చాలా జిల్లాలు 10 జిల్లాలకు పైగా బీసీ జిల్లా అధ్యక్షులకి ఇచ్చింది. మిగిలిన కోట 14 దామాషా పూర్తి చేస్తారని భావిస్తా ఉన్నాం. సో జర్నలిజం కోణంలో బీజేపీ వాళ్ళని అడగాలి కాబట్టి, అందులో పెద్ద లీడర్లు ఉన్నారు కాబట్టి మళ్ళీ పద పదాలు కలిసిన అది ఫ్రెండ్లీ ముచ్చట్లు వేరు, జర్నలిజం కోణం వేరు కాబట్టి అడిగే ప్రయత్నం చేశాం. సో భవిష్యత్తులో బీజేపీ బీసీలతో ఫ్రెండ్షిప్ చేస్తే దగ్గర అవుతారు, పూర్వాశ్రమంలో లాగా ఎండగట్టే ప్రయత్నం చేస్తే బీసీలు దూరం అవుతారు. అది వాళ్ళ పార్టీకి సంబంధించిన నిర్ణయంగా వదిలేస్తూ ఈ ఎన్నికల్లో బీజేపీ తపస్సు అభ్యర్థి ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఆ టీం ఇక్కడ అంతా వాళ్ళంతా క్యాంపెయిన్ చేస్తున్నారు మార్నింగ్ నుంచి. సో మేమే గెలుస్తుంటున్నారు. సో ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, అసలు పోలింగ్ ఎంత జరుగుతుంది, ఇదంతా చూసే ప్రయత్నం చేద్దాం. ఖమ్మం జిల్లాలో 23 పోలింగ్ బూతులు ఉంటే ఇక్కడ రిక్కబజార్ స్కూల్ దగ్గర ఉన్నాం మనం. ఖమ్మంలో 4 బూతులు ఇక్కడే ఉన్నాయి. సో ఇక మళ్ళీ రూరల్ మండలం అంటే జలగనగర్లో ఉన్నట్టుంది. సో ఇది పరిస్థితి బీజేపీకి సంబంధించి. ఇది పెద్దలారా మిత్రులారా, thank you అన్న. ఏం దీని అయితే
అందరికీ నమస్కారం. ఈరోజు జరుగుతున్నటువంటి ఉపాధ్యాయ MLC భాగంగా ఈరోజు రిక్కాబజార్ సెంటర్ 107లో మేమందరం కూడా ఒక శిబిరం లాగా ఇక్కడ మన జయచంద్రరెడ్డి గారి కాంప్లెక్స్ పక్కన మేమందరం ఒక శిబిరంతో ఇలా అభ్యర్థి పులి సర్వోత్తమరెడ్డి గెలవాలన్న ఉద్దేశంతో మేమందరం కూడా ఇక్కడ శిబిరం నిర్వహించి ఆయన గెలుపు కోసం మేము అహర్నిశలు కష్టపడుతున్నాం. గత 15 రోజుల నుంచి కూడా మేము ప్రతి ఒక్క ఓటర్స్ని కలిసి కూడా వాళ్ళందరితోటి కూడా మేము ఆ అభ్యర్థి గెలుపుకే పాటుపడాలని చెప్పేసి కూడా మేము ప్రతి ఒక్క ఉపాధ్యాయుల్ని కలవడం జరిగింది. మా బూత్లో వచ్చేసి 483 ఓట్లు ఉన్నాయి. 483 ఓట్లు కూడా దాదాపుగా మేము 420 ఓటర్స్ మేము కలవగలిగాం. ఇది మేము మా కోఆపరేట్ చేసినటువంటి Bharatiya Janata Party 2 town committee నాయకులందరికీ, అలాగనే మా జిల్లా కమిటీ నాయకులందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ మరొకసారి పులి సర్వోత్తమరెడ్డి గారికి గెలిపేయాలని చెప్పేసి ఉపాధ్యాయులందరినీ కూడా కోరుతూ సెలవు తీసుకుంటాం.
పోలింగ్ బూత్లు కూడా మీ 2 టౌన్ కమిటీలోనే ఉన్నాయి. రిక్కబజార్ 4 బూతులు ఏంది కావాలని పెట్టించుకున్నారా ఏంటి? మీ పేరు చెప్పండి,
నా పేరు హరిప్రసాద్ అండి. మేము ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న డిఏలు, పిఆర్సీ కానీ, నేను టీచర్,
మీ డిజిగ్నేషన్ చెప్పండి. నేను ఏమైనా ప్రశ్నలు అడగాలండి. టీచర్ ఏమైనా యూనియన్ బాధ్యులు ఉన్నారా?
నేను ఈ ప్రజెంట్ తపస్సులో ఒక కార్యకర్తలాగా ఉన్నాను.
చెప్పండి, ఏంటి మీ డిమాండ్స్? అసలు మీరు గెలిస్తే ఏం చేస్తున్నారు, ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వాన్ని?
మేము రాష్ట్ర ప్రభుత్వం ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఒక జీతం ఇవ్వడమే కాదు, ధరలు 10 రూపాయల మూర పూలు 40 రూపాయలు అయ్యాయి, పండ్లు 40 రూపాయల పండ్లు 100 రూపాయలు అయ్యాయి. మరి ధరల పెరుగుదలకు అనుకూలంగా డిఏలు రావాలి. సెంట్రల్ గవర్నమెంట్ అన్నీ ఇస్తూనే ఉంది, మరి ఎందుకు రాష్ట్ర గవర్నమెంట్ డిఏలు పెండింగ్గా ఉంచుతుంది. గత ప్రభుత్వం అంతే చేసింది, ఈ ప్రభుత్వం కూడా అంతే ఉంది. కాబట్టి మేము ప్రభుత్వానికి ఈరోజు మా ఓటు ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం ఏమని, గవర్నమెంట్ ఖచ్చితంగా టీచర్ల యొక్క బాధలు మీరు తెలుసుకో.
ఏంటి మీ డిమాండ్స్ ఏంటి చెప్పండి? మీ టీచర్స్ డిమాండ్స్.
మేము డిఏలు పిఆర్సీ, మాకు ఇంకేముంటుంది? రావాల్సిన బకాయిలు రావడం లేదు, జీతాలు ఒక్కటే టైం.
పెండింగ్ ఎంత ఉన్నాయి? పెండింగ్ మీ బకాయిలు టీచర్స్కి రావాల్సిన
5 డిఏలు అండి, ఒక్కొక్కరు 10,000 ఈజీగా ఉంటుంది సీనియర్కి మధ్యలో. డిఏలు పిఆర్సీ పెండింగ్ ఉన్నాయి.
టీఏడిఎల్తో పాటు ఇంకేం డిమాండ్స్ ఉన్నాయి?
జీపీఎఫ్ పెట్టుకున్నా రాదు, సరెండర్ లీవ్ పెట్టుకున్నా రావు. ఇప్పుడు గవర్నమెంట్ అన్ని పెండింగ్లు పెట్టి రిటైర్ అయిన వాళ్ళకి బెనిఫిట్స్ రావడం. మరి ఉద్యోగాల పట్టించుకున్నప్పుడు ఇక ప్రభుత్వాలు ఫస్ట్ ఉద్యోగాల సమస్యలు కూడా పట్టించుకోవాలి కదా. ఉద్యోగులు ఏంటండి,
మీరు కూడా గవర్నమెంట్ని మీకు అనుకూలంగా చేయని గవర్నమెంట్ని మీ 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 స్థాయిలో మీరు ఓడించిన సందర్భాలు ఉన్నాయి కదా.
మీరు ఓడిస్తామంటే మేము డిమాండ్ చేస్తున్నాం.
చేయకపోతే ఓడిస్తున్నారు కదా,
ఓడించమంటే మా ఓటు అదే కదా, మరి ఓటు హక్కు ద్వారా కదా, ఓటు ద్వారానే ఓడిస్తుంది తప్ప మేమైనా లాలుచి చేయట్లేదు, మేమేం చేయట్లేదు.
దగ్గరుండి ఓటు హక్కు ఒక భాగం.
ఓటు ద్వారా మా యొక్క వ్యతిరేకత మేము తెలియజేయాలని కోరుకుంటున్నాం.
తెలుగుదేశం వాళ్ళు చెప్తుంటారు టీచర్లతో జాగ్రత్తగా ఉండాలా, వాళ్ళని ఎక్కువ జన్మభూమి పరి తిప్పామని చెప్పేసి మమ్మల్ని ఓడించారని మీ మీద టీచర్స్ మీద ఆరోపణలు చేస్తుంటారు.
ఇవన్నీ కామెంట్లు వస్తూనే ఉంటాయి, మీ తెలవందేముంది. ఖచ్చితంగా మేము మా యొక్క డిమాండ్లను నెరవేర్చేటట్టు మేము ప్రయత్నిస్తాము. డిమాండ్లు నెరవేర్చినప్పుడు మా ఓటు ద్వారా మేము మా యొక్క ప్రయత్నాన్ని తెలియజేయడం తప్ప ఇంకోటి చేయలేదు.
ఓకే సార్, ఇంకింతనే ఇంకా డిమాండ్స్ ఉన్నాయి, మళ్ళీ కలుద్దాం ఎన్నికల తర్వాత.
ఓకే అండి, ఓకే ఓకే.